మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి గారు ఈ గంజాయి మీద ప్రభుత్వం చేస్తున్న మన కర్తవ్యంగా మనం కూడా ఒక పాట తీసి ప్రజల్లోకి తీసుకురావాలని చెప్పడం జరిగినది. ఆ సందర్భంగా ఆ తల్లి పడేటువంటి బాధ, మీరు జోలు పెడితే నేను పాట పాడను, జోలు పెట్టని అంటే చేతులు ఎత్తారు అంతే. ఎవ్వరు కూడా మాట్లాడినా మధ్యలో పాట బంద్ అయితే వాళ్ళ పేరు చెప్తా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు కూడా చెప్తా. సీసీ కెమెరా ఉంది, లైవ్ నడుస్తుంది. మీరు జోలు పెట్టుకున్న వాళ్ళంతా మీరు రేపు మీ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ చెప్తారు, నువ్వు ఇక్కడ గుసగుస అన్నావు అని చెప్తారు. ఆ తల్లి పడేటువంటి బాధ, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం, గంజాయి మత్తుకు మరిగితివి, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. చిన్ననాడు చెడు సోబతంటే అడుగవతల పెట్టకనే పోతివి, కల్లు గుటుక బీడి వాసనొస్తే కడుపులో ఏదున్నా కక్కితివి, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు చల్లిందిరా నీ బతుకుపై, కలగప్పి మా కంట్ల కనిపిస్తున్నావురా నేడు రోడ్లపై, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, వీకెండ్ పార్టంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో మునిగితివి, వీకెండ్ పార్టంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబుల పిల్లలతో తాగి తందానాలాడితివి, నీ స్థితిని మరిసిపోయి వాళ్ళతో చేరావురా డిస్కోటెక్కులో, నీ భవితనే గాలికి వదిలేసినావురా కోకెన్ మత్తులో, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులో ఉన్న చీకటే గదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. వద్దురా నా ముద్దుల కొడక, నీకు గంజాయి డ్రగ్సే నీకొద్దురా. స్వచ్ఛమైన తల్లి పాలు దాపి నిన్ను పెంచినాను కొడకా. వద్దురా నా కొడుక వద్దురా, గంజాయి నీకొద్దు వద్దురా. పోసిన